హాయ్ హలో అందరికీ.
మా ఆయన చికెన్ తీసుకొచ్చిండు. అయితే ఎప్పుడూ ఒకే స్టైల్లో వండుతా కదా, ఈరోజు కొంచెం డిఫరెంట్గా చేసుకుందామని అనుకుంటున్నా. ఫస్ట్ వీటిని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఓకే, వాటర్లో కొంచెం పసుపు యాడ్ చేసుకొని క్లీన్ క్లీన్ చేసుకోవాలి నీట్గా. నీట్గా ఒక్కొక్కటి ఒకటి క్లీన్ చేసుకుంటూ వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేను ఎప్పుడు చికెన్ తెచ్చినా ఇలాగే క్లీన్ చేసుకుంటా, ఎందుకంటే అక్కడ చికెన్ కటింగ్ చేసే షాప్ దగ్గర ఈగలు అవన్నీ వాళ్తాయి కదండి, వాటిని అలాగే వండేస్తే మన స్టమక్ అప్సెట్ అయ్యిద్ది. అందుకని ఇలా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న చికెన్లో కారం, పసుపు, సాల్ట్, గరం మసాలా పౌడర్ గరం మసాలా పౌడర్ లైట్గా యాడ్ చేసుకున్నా, మళ్ళీ లాస్ట్లో వేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర వేసేసుకొని నెక్స్ట్ అందులోకి గడ్డ పెరుగు. పెరుగు చూడండి ఎంత గట్టిగా ఉందో గడ్డ పెరుగు. మరీ ఎక్కువ కాకుండా త్రీ ఫోర్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. చికెన్ ఎక్కువ తింటే ఏడి అయ్యిద్ది కాండి, అలా ఏడి అవ్వకుండా పెరుగుని యాడ్ చేస్తాను. ఇప్పుడు ఈ మిశ్రమం అన్నిటిని మనం మంచిగా కలిపేటట్టు కలుపుకోవాలి. ఇలా ముక్కల అన్నిటికీ మంచిగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలాగా కలిపి కలిపిన చికెన్ని, ఇప్పుడు ఇలాగా మ్యాగ్నేట్ చేసిన చికెన్ని ఒక ఇరవై నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టాలి. నెక్స్ట్ కర్రీలోకి వేయడానికి ఆనియన్, అల్లం, వెల్లుల్లి, మిరపకాయలు వీటిని ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి. అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఇప్పుడు ఇందులో వేసి మిక్స్ పట్టేయాలి. నెక్స్ట్ మిక్సీ పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని పక్కన పెట్టేసి ఆనియన్స్, పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కోసుకుందాం. ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లో వెళ్ళిపోదాం. నెక్స్ట్ స్టవ్ మీద బాండి పెట్టేసి బాండి హీట్ అయిన తర్వాత అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కొంచెం బిర్యానీ దినుసులు కూడా యాడ్ చేసుకుంటే కర్రీ కొంచెం స్పైసీగా ఉంటుంది, టేస్టీ కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోనే ఆనియన్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్ లైట్గా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ లైట్గా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఇందాక మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ మంచిగా కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టాలి. ముక్కలు అయితే మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం, గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. కర్రీలో వాటర్ ఎక్కువ యాడ్ చేయలేదండి, పెరుగు కలిపినా కదా, అందులో వాటరే సరిపోతుంది. లైట్గా కొద్దిగా యాడ్ చేసుకోవాలి అంతే. కర్రీ ఇలాగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. మూత పెట్టాలి. చికెన్ అయితే సూపర్గా ఉడికిపోయిందండి. కర్రీ రెడీ అయింది. గ్రేవీ చూడండి ఎలా వచ్చిందో, అసలు స్మెల్ అయితే అదిరిపోతుంది, బా మామూలుగా లేదు.